అంకుల్ అంకుల్ ఒకసారి ఇటారా. ఎన్కేపల్లి ఎంత దూరం ఈ నుంచి?
ఇక్కడ నుంచి 10 కిలోమీటర్లు ఉంటుందమ్మా.
ఎన్కేపల్లియా? ఓకే, ఒకటే రూటా ఏమన్నా చేంజ్ అయ్యేది ఉందా?
ఒకటే రూటు.
ఒకటే రూటా? వస్తారా? నేను అటే వెళ్తున్నా. వస్తారా? నేను అటే వెళ్తున్నా.
నేను అక్కడ మోయినాబాద్ పోవాలి.
మొయినాబాద్ పోవాలా? రండి దింపుతా.
స్ట్రైట్గా పోవాలి, స్ట్రైట్గా పోవాలి. ఎదరు రింగ్ రోడ్ వస్తుంది.
మీరు ఎటు మొయినాబాద్ పోతురా?
మోయినాబాద్ పోతున్నామ్మా.
నేను ఎన్కేపల్లి వరకు పోతా, మరి ఆ నుంచి వేరే ఏమన్నా చూసుకున్నాను, లేకపోతే దింపుతలేను.
అలాగే అమ్మా, అలాగే అమ్మా.
నీకు సావేరా, కన్ఫర్మ్ నీకు సావే.
ఏం చేస్తుంటారు?
నేనా మెకానిక్ పని చేస్తుంటమ్మా.
మెకానిక్.
ఈ ఎదురు నుంచి పోతా ఉంటే ఆ ఎదరు సర్కిల్ ఒకటి వస్తుంది. ఆ సర్కిల్ కాడి నుంచి రైట్ తీసుకుంటే మోయినాబాద్, మోయినాబాద్ నుంచి కొంచెం ముందుకెళ్తే 3 కిలోమీటర్లు ముందుకెళ్తే ఎన్కేపల్లి వస్తుంది.
ఎన్కేపల్లి
ఇప్పుడు ఇలా వెళ్ళి ఇలా రైట్ తిరిగి అనుకోరా, ఏమవుతుంది?
రైట్ వచ్చేద్దండి.
ఇలా వెనక్కి వచ్చాయి, ఇలా లెఫ్ట్ వచ్చాయి, ఇలా వెళ్ళిపో.
వచ్చేసానండి. వెళ్ళిపోయానండి.
ఈ సందు దగ్గర ఆగు.
ఆగానండి.
అది బిర్లా టెంపుల్ రా, లోపల ఎక్కడేసా ఉంటాడు, దండం పెట్టుకో.
మీకు తెలియదా రూట్? తెలియదా మీకు? తెలియదా రూట్? తెలియదా?
తెలియదు నాకు. ఫోన్లో కూడా ఛార్జింగ్ లేదు. రూట్ మ్యాప్లో పెట్టుకుందామంటే ఛార్జింగ్ అయిపోయింది.
ఈ రోజుల్లో అందరూ గూగుల్.
సీట్ బెల్ట్ పెట్టుకోరా, కొంచెం సౌండ్ వస్తుంది.
ఎందుకమ్మా?
Seat belt, seat belt అటు సైడ్ ఉంటుంది చూడండి. మెకానిక్ పని ఇది?
అవునమ్మా, మెకానిక్ పని చేస్తా.
నేను డ్రగ్స్ అమ్ముతుంటా. నేను డ్రగ్స్ అమ్ముతుంటా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏంటమ్మా? ఏంటమ్మా?
ఏంటి?
డ్రగ్స్, డ్రగ్స్.
డ్రగ్సా? డ్రగ్సా?
తెలుసా మీకు డ్రగ్స్ అంటే?
అదే తెల్ల తెల్ల పౌడర్ ఉంటుంది, తెల్ల తెల్ల పౌడర్ ఉంటుంది, సినిమాల్లో చూపిస్తారు, వాసన చూపిస్తారు. అవా?
ఇగో పట్టుకోండి.
ఇవా?
జోబులో పెట్టుకోండి, జోబులో పెట్టుకోండి, జోబులో పెట్టుకోండి. డబ్బులు వస్తాయి మంచిగా.
ఏడమ్ముకుంటారో తెలుసా?
తెలీదమ్మా ఏడమ్మాలో.
మరి తీసుకున్నావు కదా తెలీదా ఏడమ్ముకుంటారా? మరి తీసుకున్నావు కదా తెలీదా ఏడమ్ముకుంటారా?
తెలీదు. తెలీదు. ఫస్ట్ టైం
దాని రేట్ ఎంత తెలుసా? దాని రేట్ ఎంత తెలుసా?
రేట్ ఎంత?
ఫస్ట్ టైం చూస్తున్నా ఇది.
ఇదే ఫస్ట్ టైం అందుకు.
ఫస్ట్ టైం చూస్తున్నా ఇది.
ఫస్ట్ టైం చూస్తున్నా. తీసుకునే అలవాటు ఉందా? తీసుకునే అలవాటు ఉందా?
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
లేదు లేదు, నాకు అటువంటి అలవాట్లు లేవు. నాకు అటువంటి అలవాట్లు లేవు.
లేవా?
ఆహా.
తీసుకుంటారా? ఒకసారి ట్రై చేస్తారా?
నాకు వద్దు తల్లి. నాకు వద్దు తల్లి.
మరి ఏడమ్ముకుంటారు అది?
తెలీదు ఏడమ్మా.
ఒక దాని వాల్యూ తెలుసా? ఒకటి ఎంతనో?
ఎంతమ్మా?
ఒకటి 10 లక్షలు అది.
10 లక్షల? 10 లక్షల? అయినా వద్దు తల్లి నాకు. ఈ పోలీసులు పట్టుకుంటారా? ఈ పోలీసులు పట్టుకుంటారా?
పోలీసు వాళ్ళు చూడాలి కదా, చూడకుండా తీసుకెళ్ళాను జోబులో పెట్టుకొని. పోలీసు వాళ్ళు చూడాలి కదా, చూడకుండా తీసుకెళ్ళాను జోబులో పెట్టుకొని. అనుమానం రాకుండా.
అమ్మా నీ కార్లు నేను ఎక్కినా, అమ్మా నీ కార్లు నేను ఎక్కినా.
నువ్వు నాకు లిఫ్ట్, నేను కార్ ఎక్కినందుకు నీకు మంచిగా 10 లక్షలు గిఫ్ట్ ఇస్తా, మంచిగా 10 లక్షలు గిఫ్ట్ ఇస్తున్నా.
లేదు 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 లేదు, నువ్వు ఆపమ్మా. ఇవి చూసి అమ్మ కూడా పోలీసు వాళ్ళు ఉంటారు.
ఇగో ఈ ఇంత ఉంది సరుకు.
ఆ సర్కిల్లో పోలీసులు ఉంటారు, పట్టుకున్నారు అనుకో కేసు అవుతుంది. నాకు అసలుకే పెళ్ళం పిల్లలు ఉన్నారు.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
నాకు అసలుకే పెళ్ళం పిల్లలు ఉన్నారు. ఆ?
ఏం లేదు, నేను ఆడ ముందల ఒకరికి
లేదు లేదమ్మా ఆపు. లేదు లేదమ్మా ఆపు. ఇప్పటికి అమ్మో నువ్వు డ్రగ్స్ అమ్ముతున్నావు అని తెలియక ఎక్కాను తల్లి.
నేను చెప్పేది వినండి.
నాకు డ్రగ్స్ అమ్ముతున్నావు అని తెలియక ఎక్కాను తల్లి. నాకు కారు ఆపు. ఆపమ్మా నువ్వు.
ఒక నిమిషం చెప్పేది వినండి. ఆడ ముందల ఇదంతా ఇచ్చేసి రావాలి.
లేదు లేదు
ఒకరికి ఉన్నారు, కొన్ని మా పార్ట్నర్స్ ఉన్నారు, ఇవన్నీ వాళ్ళకి ఇచ్చేసేయాలి.
లేదమ్మా,
కోటి రూపాయల సరుకు ఇది.
మేము అటు లేదు లేదు, నువ్వు కోటి రూపాయలు కాదు కదా 10 కోట్లు ఇచ్చినా, నువ్వు కోటి రూపాయలు కాదు కదా 10 కోట్లు ఇచ్చినా
హైటు వెయిట్ బిహేవియర్ చూసి మూర్ఖుడేమో అనుకున్నాను.
నాకు వద్దు.
కోటి రూపాయల సరుకు అది. ఆడ ముందల వాళ్ళు ఉన్నారు, ఇచ్చేద్దాం వెళ్ళి.
ఆహా లేదు, నేను దిగిపోతా, కారు దిగిపోతా నేను.
నీకు ఇస్తా, వాట ఇస్తా అందులో.
ఆహా లేదమ్మా, డ్రగ్స్ అంటే అమ్మ పోలీసుల కేసు అంటే నాకు అసలే భయం.
నేను ఒక్కదాన్ని వెళ్ళి ఇవ్వలేకపోతున్నాను.
ఇంట్లో ఫ్యామిలీ ఉన్నది, పిల్లలు ఉన్నారు.
నేను ఒక్కదాన్ని వెళ్ళలేదమ్మా, వెళ్ళలేను అంకుల్.
ఆహా వద్దమ్మా,
నాకు తోడు మీరు ఉంటే కొంచెం పెద్దవాళ్ళలాగా ఉంటుంది.
అమ్మ తల్లి నేను రాను, నన్ను వదిలేయమ్మా. అమ్మ తల్లి నేను రాను, నన్ను వదిలేయమ్మా. నేను దీపం.
మా డాడీ అని చెప్తాం, ఇద్దరం కలిసి వచ్చినాం ఇస్తామని చెప్తాం.
ఆహా లేదు, మీ డాడీ అని చెప్పినా సరే పోలీస్ కేసు అవుతుంది, పోలీస్ కేసు అవుతుంది అంటే నాకు అసలే భయం అవుతుందమ్మా, నన్ను వదిలే, నేను వెళ్ళిపోతా.
మా బ్రదర్ అని చెప్తలేను. లేదండి, ఒకటి తీసుకోండి బ్యాగ్లో పెట్టి.
వద్దు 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 అమ్మో, వద్దమ్మా వద్దు, వద్దమ్మా వద్దు,
ఒక్క నిమిషం ఆగండి.
అయ్యయ్యో వద్దమ్మా.
మీరు ఏం చేసినా అది నీదే అని చెప్తాను నేను పోలీసు వాళ్ళకి నీదే అని చెప్తాను నేను.
అయ్యో వద్దు వద్దు, నాకు కేసు అయితే అమ్మ నాకు వద్దు, అస్సలు వద్దు.
అది ఆగు జర ఆగు, నాకు ఆడ హెల్ప్ చేయి, ఆడ పోలీసులు ఉంటారు, నువ్వు నీ బ్యాగ్ లో పెట్టుకొని జర ముందరికి నడుచుకుంటారా.
ఆహా వద్దు వద్దు, నువ్వు బ్యాగ్లో ఎక్కడేసు.
ఉండని ఉండని ఆగండి, మీరేమని చేయకండి, అది ఉండని ఉండని ఇప్పుడు తీయకండి.
అయ్యా అమ్మో కేసు అవుతుంది అంటున్నావు తల్లి, వదిలే. కేసు అవుతుంది అంటున్నావు తల్లి, వదిలే అమ్మ.
ఏం కేసు కాదు ఏం కాదు, నువ్వు హెల్ప్ చేయాలి ఇప్పుడు మాకు.
ఏమవ్వదు ఉండని.
బట్ ఇక ఇవన్నీ తీసుకుపోయి అడిచ్చే కోటి రూపాయలు సరికి ఇది ఉండని.
అమ్మ కోటి కాదు కదా 10 కోట్లే, 10 కోటి కాదు కదా 10 కోట్లే,
ఒక 10 లక్షలు వస్తుంది నీకు, ఒక 10 లక్షలు వస్తుంది నీకు.
10 లక్షలు ఇస్తాం ఇక ఇవన్నీ
10 లక్షలు వద్దు నాకు, కోటి రూపాయలు వద్దు, కోటి రూపాయలు సరుకు వద్దమ్మా నాకు వద్దు,
ఇవన్నీ వేసుకో కారు బ్యాగ్లో ఆడిచ్చేసి
వీడియో తీస్తాను మాధవి.
ఈయననే వాడుకున్నాడు అని చెప్పు.
అసలు వద్దు.
అదిగో ప్యాకెట్లు అన్ని నీ బ్యాగ్ లోంచే తీస్తున్నావు.
ఎవరు నేనా?
అనవసరంగా
ఎవరు నేనా?
దొరుకుతావు.
నేను తీస్తున్నానా?
అదిగో అదిగో వీడియో ఉంది మా దగ్గర.
నువ్వే తీస్తున్నా వీడియో, ఆగు తీస్తున్నాడు, నువ్వు బుక్ అయిపోతావు,
అమ్మ నువ్వే నేను తీస్తున్నానంటావు ఏంటి? అమ్మ నువ్వే నేను తీస్తున్నానంటావు ఏంటి?
నువ్వు బుక్ అయిపోతావు, నువ్వే బుక్
ఇదిగో ఇదిగో వీడియో ఉంది,
అమ్మో నాకు వద్దు,
తీస్తున్నా తీస్తున్నా. నువ్వు చెప్పినట్టు చెయ్యాలి, లేదంటే దొరుకుతావు, నువ్వే దొరుకుతావు.
నాకు అసలే లేదు లేదు, నాకు అసలే భార్య పిల్లలు ఉన్నారు, వద్దు, ఇవి వద్దు నాకు.
ఇంకో వీడియో ఉంది నీ దగ్గర. అదిగో నీ చేతిలో నుంచే వీడియో ఉంది, నువ్వు ఉన్నావు. ఇంకో
పెట్టేసి వీడియో.
ఇంకో వీడియో ఉంది. ఇంకో
ఇగో నువ్వు వీడియో తీయ, నీ బ్యాగ్లోకి వెళ్ళి తీసే వీడియో.
నువ్వు ముందు ఆ వీడియో డిలీట్ చేయను, ముందు
లేదు, చెప్పినట్టు చేయి ఫస్ట్.
ఇగో
చెప్పినట్టు చేస్తే డిలీట్ చేస్తావు.
డిలీట్ చెయ్యయ్యా, ముందు వీడియో డిలీట్ చెయ్యయ్యా, ముందు వీడియో
ఇలా ఇచ్చా మాది, ఇలా ఇచ్చే, ఇలా ఇచ్చా మాది, ఇలా ఇచ్చే.
ఇగో ఈ వీడియో పోలీసు వాళ్ళకి చూపిస్తా. నేను చెప్పినట్టు నువ్వు చేయకపోతే,
నువ్వు ముందు ఆ వీడియో డిలీట్ చెయ్యి.
చెప్పినట్టు చేస్తే జాగ్రత్తగా వీడియో డిలీట్ చేస్తాం.
నేను చెప్పినట్టు చేయకపోతే వీడియో చూపిస్తా.
లేదు లేదు, నేను కారు దిగిపోతా, దిగిపోతా కారు.
ఫస్ట్ చెప్పినట్టు చేయి, అయితే నువ్వే దొరుకుతావు. ఇంకో వీడియో ఉంది ఇక్కడ,
నీవే చేసినావు, నీవే అని చెప్తా నేను పోలీసు వాళ్ళకి పోయి డైరెక్ట్.
నేను చేయలేదని చెప్తాగా.
ఇదిగో వీడియో ఉంది, నీ బ్యాగ్ లోంచి తీసిందంతా.
నువ్వు ముందు వీడియో డౌన్ డిలీట్ చెయ్యయ్యా నువ్వు.
నువ్వు చెప్పింది చెప్పినట్టు చేస్తే ముందు ఒకడు ఉంటాడు, వెళ్ళి ఇచ్చే, నీకు వీడియో డిలీట్
ఇగో నీ మీద ఎలాంటి డౌట్ పోలీసు వాళ్ళకి రాదు.
లేదు లేదు
నువ్వు
మొత్తం మేము చూసుకుంటాం.
లేదు లేదు,
ఇది సరుకు నువ్వు ఆడ అందజేస్తా అంటే
నేను చేయను, నేను లిఫ్ట్ అడిగానే ఎక్కానని చెప్తా అంతవరకే.
ఇప్పుడు నీవే ఇందులో ఫింగర్ ప్రింట్స్ అన్ని పడ్డాయి, ఫోన్ లో అది ఉంది, వీడియో
వీడియో ఉంది.
లేదు లేదు
ఉంది, పోలీసు వాళ్ళు ఆపితే నీ పేరే చెప్తా నేను.
ఒకటి గట్టి మాట్లాడడం అది ఏంటి, మనం చెప్పినట్టు చేస్తే జాగ్రత్తగా అయిపోద్ది, డబ్బులు కూడా
లేదు
చెప్పినట్టు
లేదమ్మా,
వస్తాయి.
చేయంతే.
నన్ను వదిలే తల్లి, నేను చెయ్యను.
లేదు
నన్ను వదిలే తల్లి, నేను చెయ్యను, చెయ్యను కాక చెయ్యను, నేను దిగిపోతా కారు.
లేదు లేదు లేదు, ఏం లేదు, తీసుకోవాలి, నువ్వే వేయాలి.
ఆహా లేదు,
లేదు నీ దగ్గరనే ఉంది, నువ్వే తీసుకోవాలి.
ఇవేంటో కూడా నాకు తెలియనే తెలీదు నువ్వు.
తెలియదేం లేదు, నీదే అది, నీవే అవి. నాకు నీకు 10 లక్షలు ఇప్పిస్తాం, కోటి రూపాయలు సరుకు అది.
ఆహా నాకు ఇది నాది కాదు, ఇది సరుకు నాది కాదు, నాది కాదమ్మా, నేను దిగిపోతా.
ఆడ వీడియో ఉంది, మేము పోలీసులకు చూపిస్తాం.
వీడియో ఉన్నా సరే నేను దిగిపోతా.
సరేలే బాగా చెప్తా, వీడియో ఉంది కదా మన దగ్గర,
పోదాం
నేను చెప్తా మరి పోలీసులకు,
పద. చెప్పు, ఏం చెప్పుకున్నా చెప్పు.
నీ మా దగ్గర వీడియో ఉంది, ప్రూఫ్ ఉంది.
ఇటు చూడు, అంతా చెప్పినట్టు చేస్తే వీడియో డిలీట్ చేస్తా నీ ముందే.
నేను చెప్తాను, నువ్వు వీడియో డిలీట్ చేయవయ్యా, నువ్వు వీడియో డిలీట్ చేయవయ్యా, నువ్వు పోలీసులకి నేను చెప్తా, సార్ కారు ఎక్కించుకున్నారు సార్, డ్రగ్స్ అమ్మమంటున్నారు అని.
అదేదో కూడా నాకు తెలియదు. ఏదేదో పౌడర్ అమ్మమని చెప్తున్నారు చెప్తా.
ఏం లేదు, మీరే చేసిన అని చెప్తాను నేను.
అమ్మ నాకేం తెలియదు అమ్మ, అది ఆ ఎదర కారు ఆపు, నేను దిగిపోతా.
మొత్తం మంచి మర్యాదగా ఆడ ఇచ్చేద్దాం. ఎక్స్ట్రా చేసిన అంటే సూది వేసేస్తాం మొత్తం. మత్తు ఇంజక్షన్ ఇచ్చి తీసుకుపోతా, డిక్కీలో వేసుకొని నిన్ను
లేదు లేదు, లేదు, వదిలే వదిలే నన్ను వదిలే తల్లి, వదిలే వదిలే నన్ను వదిలే తల్లి.
నిన్ను కూడా డిక్కీలో వేసేస్తా నేను.
ఆహా లేదు,
ఇంజక్షన్ ఇస్తే ఇప్పుడు మీరు ఏమైనా ఎక్స్ట్రా చేస్తే.
ఆహా లేదు, నన్ను వదిలే.
ఇగో ఇంజక్షన్ కూడా ఉంది నా దగ్గర, మత్తు ఇంజక్షన్ ఇది, మత్తు ఇంజక్షన్ ఇది.
కారు దిగిపోతా నేను, కారు దిగిపోతానయ్యా.
వద్దు వద్దు,
లేదు, నేను పోలీసు వాళ్ళకి చెప్తాను, ఈ వీడియో ఉంది మా దగ్గర.
నువ్వు ఆపే అమ్మ, నువ్వు ఆపే.
ఓపెన్ అవ్వదు కదా, లాక్ చేసా కదా.
ఓపెన్ అవ్వదు, రాదు, నీ కార్ ఓపెన్ చేయడానికి రాదు, ఏం రాదు. కానీ ఇన్నాడు పోలీసు వాళ్ళ.
లేదు లేదు, నేను దిగిపోతాను
ఆడొక్కటి అది ఉంటుందా, చెక్ పోస్ట్ లాగా ఉంటది కదా, అదొక్కటి దాటేస్తే అయిపోతుంది.
అయ్యా. నువ్వు ముందా డిలీట్ చేయవయ్యా వీడియో. అయ్యా నువ్వు ముందా డిలీట్ చేయవయ్యా వీడియో, డిలీట్ చేయవయ్యా.
చూడు ఏం లేదు, ఇక్కడ ఆపుతుంది, ఆ ముందు ఒకడు ఉంటాడు, ఇచ్చేసి వచ్చేసాను.
ఆహా లేదు లేదు, నేను దిగిపోతా.
ఇచ్చేసిన అంతే, ఆడు ఒక ఆయన వస్తాడు, ఇచ్చేసిన అంతే.
ఆహా లేదమ్మా, నేను దిగిపోతాను, నాకు కారు ఆపు.
ఆడొక ఆయన వస్తాడు, ఇచ్చేసేయి.
అరే ఇచ్చేసి వస్తే నీకు డబ్బులు కూడా ఇస్తామంటున్నాం రా.
లేదు, పోలీసులు పట్టుకున్నారంటే కేసు అవుతుంది అంటారు.
నువ్వు నార్మల్ గా బ్యాగ్ వేసుకొని వెళ్ళిపో అంతే,
ఆహా లేదు లేదు, వదిలే, పోలీసు వాళ్ళు ఉన్నారు ఆడ, పట్టుకున్నారంటే మళ్ళీ కేసు అవుతుంది.
నీకెవరు రాడు, నేను చెప్తున్నా కదా.
లేదమ్మా వదిలే.
ఆపు మాది, ఆ ముందున్నాడు చూడు, అదిగో
ఆహా లేదు లేదు, నేను వెళ్ళనయ్యా. ఆహా లేదు లేదు, నేను వెళ్ళనయ్యా.
అదిగో
నేను చెప్పేది వినండి.
అక్కడ ముందు ఒకడు ఉన్నాడు.
ఆడ ముందర ఒక ఆయన వస్తే నేను ఫోన్ చేస్తా, ప్యాకెట్ ప్యాకెట్ తీసుకెళ్ళి ఇచ్చేసేయండి.
నేనేమి అమ్మ నాకేం తెలియదు, అమ్మ నాకేం తెలియదు, నువ్వు ఇందులో పెట్టమాక,
ఆ బ్యాగ్లో వేసుకొని సైలెంట్ ఇచ్చే అంతే,
ప్యాకెట్ ప్యాకెట్ వేసుకొని పోయి ఇచ్చేసేయండి.
పెట్టకమ్మా, ఇందులో పెట్టకు.
అరే ఇవ్వండి బ్యాగ్, బ్యాగ్ ఇక్కడ బ్యాగ్ లేక తీసుకోవా.
ఆహా నేను ఇయ్యను, ఇయ్యను నేను. ఆగమ్మ నువ్వు,
అరే
ఆగు, నువ్వు ఇయ్యకు, ఆగు.
ఇక్కడ ఈ బ్యాగ్ వేసుకోవు, డబ్బులు ఇస్తా అంటున్నా కదా, డబ్బులు ఇస్తా అంటున్నా కదా,
నీకు పోలీస్ కేసు అంటే నాకు భయం అవుతుంది. ఆగు, నీకు పోలీస్ కేసు అంటే నాకు భయం అవుతుంది.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బా కమలా సార్.
ఏం అవ్వదు, ఏం అవ్వదు,
ఎందుకు భయం? ఎవడు పట్టుకోతాడు, నేనున్నా కదా.
లేదు లేదు లేదు,
మంచిగా పోయి ఇచ్చేసేయి, సరుకు అక్కడ ఇచ్చేసేయి.
ఏం లేదు.
నేను ఇయ్యను,
ఫస్ట్ బ్యాగ్లో వేసి
బ్యాగ్ ఇక్కడ
నేను ఇయ్యను సరికి.
డోర్ తీ, బ్యాగ్లో వేసి డోర్ తీ,
ఆగమ్మా, నాకు డోర్ తీయమ్మా, నువ్వు
డోర్ తీ,
డోర్ తీయనేం తీయను.
ముందు డోర్ తీ, నేను వెళ్ళిపోతా. నువ్వు బ్యాగ్ లో పెట్టుకో, నువ్వు బ్యాగ్ లో పెట్టుకో.
ఇష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
ఆగు, అరే ఆగు, పెట్టు
అయ్యా నువ్వు వీడియో డిలీట్ చేయవయ్యా ముందు.
ముందు నువ్వు డోర్ దిగా ఇచ్చేసి వచ్చే.
లేదు లేదు, నేను ఇయ్యను, నేను ఇయ్యనయ్యా, నువ్వు కారు తీ.
పెట్టు, జిబ్బే జరుగు. అరే ఆగండి ఆగండి, పెట్టు, ఓపెన్ చేస్తాను నేను.
డోర్ కార్తీ మాది సరే
ఆహా
పో, ఎక్కు, బ్యాగ్ వేసుకో, వేసుకో బ్యాగ్ వేసుకో.
పో, ఓపెన్ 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 వేసుకో,
లేదు లేదు, నేను వేసుకోను, నేను వేసుకోను,
అరే ఆడవాళ్ళకి ఇచ్చినా నేను అంతే, ఏం చెప్పట్లేను.
ఓపెన్ చేయి మాది, ఓపెన్ చేయి మాది,
అరే
నేను వేసుకోను,
మాది
ఏం చెప్పట్లేను.
నేను వేసుకోను,
ఓపెన్ చేయి మాది, ఓపెన్ చేయి మాది,
అరే
నేను వేసుకోను,
మాది ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి చెప్తా, ఓపెన్ చేయి.
మీరు ఏడ్చినా తుడిచినా ఇవ్వాలి, లేకపోతే అటు పోలీసు వాళ్ళు ఉన్నారు.
వెళ్తాడు, వీడియో ఉంది మన దగ్గర.
నేను వేసుకోను.
లేదు, మీరు ఇప్పుడు లేకపోతే నేనే పోలీసులకు ఫోన్ చేసి పిలుస్తాను.
నాకు అసలు పోలీసులు అంటే భయం.
ఏ ఫోన్ ఇరా నన్ను, పోలీసులకు నేనే ఫోన్ చేస్తే ఇప్పుడు ఆగు, నేనే ఫోన్ చేసి పిలుస్తాను.
అమ్మ నువ్వు చేతి, అమ్మ నువ్వు చేతి.
పిలుస్తున్నావు పోలీసులను,
డోర్ తీ మాది, వెళ్తాడు.
వద్దు వద్దు, నువ్వు ఫోన్ చేయొద్దు, నువ్వు నేనే చెప్తా పోలీసులకు, వీళ్ళే పెట్టారు బ్యాగ్లో అని.
పోలీసులకు ఫోన్ చేస్తాను. ఏం చెప్తావు?
ఆగండి కొంచెం.
నువ్వు బ్యాగ్ వదిలమ్మా.
హలో సార్, ఇక్కడ ఒకరు డ్రగ్స్ తీసుకొని పోతున్నారు సార్.
వదిలు. లేదు లేదు, నేనెందుకు తీసుకెళ్తాను? లేదు లేదు, నేనెందుకు తీసుకెళ్తాను?
ఒక ఆయన అంటే అది మేము చూడంగానే కొంచెం టెన్షన్ పడుతున్నాడు. కార్ లిఫ్ట్ అడిగింది, మా కార్ లిఫ్ట్ అడిగారు, పట్టుకున్నాము.
లేదు.
జర రండి సార్ ఇక్కడికి.
నువ్వు నువ్వు వదిలమ్మా.
లొకేషన్ వచ్చేసి ఈడనే ఎన్కెపల్లి దగ్గర, ఎన్కెపల్లి వెళ్ళే రూట్ లో, మొయినాబాద్ సైడ్.
అమ్మ నువ్వు బ్యాగ్ వదులు.
అవును సార్, తొందర రండి. ఆయన పట్టుకున్నాం మేము, ఆయన బ్యాగ్లో వేసుకొని వెళ్తున్నాడు. తొందర రండి సార్,
అమ్మ నువ్వు బ్యాగ్ వదులమ్మా.
వస్తున్నాడు అంట పోలీసు.
నేను రాని నేనే చెప్తా, రాని నేనే చెప్తా.
ఏం చెప్తావు? నీ బ్యాగ్ లోనే ఉంది, వీడియోలు కూడా ఉన్నాయి.
మీరే మీరే బ్యాగ్ లో పెట్టారని చెప్తా.
మాకు తీసుకోమని అమ్మిరని చెప్తాను,
అయ్యా నువ్వు బ్యాగ్, అయ్యా నువ్వు వీడియో డిలీట్ చేయవయ్యా.
నువ్వు మాకు అమ్ముతున్నావు అని చెప్తా. నేను లిఫ్ట్ అడిగింది, మాకు అమ్ముతున్నాడు అని చెప్తా.
లేదు సార్, నాకు ఎనకేపల్లి పోవాలన్నారు, నేను మొయినాబాద్ పోతున్నా, అక్కడికి లిఫ్ట్ అడిగారని చెప్తా నేను.
నమ్మరు కదా, నీ బ్యాగ్లు ఉన్నాయి డ్రగ్స్, డ్రగ్స్ నీ బ్యాగ్లు ఉన్నాయి కదా, నమ్మరు.
ఆహా, లేదు నువ్వే వేసావని నేను చెప్తా, నువ్వే వేసావని నేను చెప్తా.
నీ బ్యాగ్లకి వెళ్ళి తీసే వీడియో ఉంది కదా.
ఆహా లేదు నేను చెప్తా, నేను చెప్తా.
ఇచ్చిరాపు మరి, నేను పోలీసు వాళ్ళని కవర్ చేస్తా.
ఆహా నేను ఇయ్యను మరి.
పోయి ఇచ్చిరా పాడం, పోలీసు వాళ్ళు వస్తారు మరి, నీ ఇష్టం.
ఆహా నేను ఇయ్యను, ఆహా నేను ఇయ్యను.
ఇచ్చేసాను, ఇక్కడ ఇచ్చేసాను.
ఆహా లేదు వదిలే అమ్మ, నువ్వు వదిలే వదిలే వదిలే.
పోండి దిగండి, కారు దిగేసి ఇచ్చిరాపో.
నీ డ్రగ్స్ నువ్వు పెట్టుకో, నువ్వు డ్రగ్స్ నువ్వు పెట్టుకో అక్కడ, నువ్వు డ్రగ్స్ నువ్వు పెట్టుకో అక్కడ.
అరే సూది ఇక్కడ ఇంజెక్షన్ పట్టుకొని ఇంజెక్షన్ ఇద్దాం. నేను ఇంటలేడు, మత్తు
చాలు
వద్దు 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 వద్దు.
ఇంజెక్షన్ ఇద్దాం, ఇంజెక్షన్ ఇద్దాం.
చాలు.
ఇక్కడ చూడండి, ఇది అంత ఉంటుంది. ఇక్కడ చూడండి ఒకసారి,
నేను ఎన్నో మోసాలు చేశాను రా, ఇలాంటి మోసం ఎప్పుడు చేయలేదు.
ఒకసారి నేను చెప్పేది వినండి. అయ్యో, మీరు వెళ్ళిపోతారేమిటండి? ఒకసారి వినండి.
అంత ఉట్టిదే ఇది, భయపడకండి. ఇది అంత ఇది prank videos ఇవి.
Prank video uncle.
నమ్మిరా?
నిజంగానే భయపెట్టావు కదమ్మా,
అదంతా సాల్ట్,
నమ్మిరా?
నిజంగానే భయపెట్టావు కదమ్మా,
అదంతా సాల్ట్, డ్రగ్స్ కాదు.
ఇప్పుడు ఇదంతా కెమెరా చూడండి, మేము వీడియోలు చేస్తుంటాము.
నిజంగానే భయపెట్టావు కదమ్మా, నిజంగానే భయపెట్టావు కదమ్మా.
నమ్మిరా? ఇందులో వేసిన అనుకుంటే ఒకటి తీసిరా?
ఏది
తీయలేదు,
తీసి నన్ను ఎప్పుడప్పుడు
వేయలేదు వేయలేదు.
దొరికిపించేద్దాం, దొరికిపించేద్దాం.
తీస్తున్నాడు. లేదు లేదు, ఎప్పుడప్పుడు తీస్తున్నాడు. ఉప్పిది ఉప్పిది.
అడివి మనిషిని తల్లి, అర్థం కాలే.
ఉప్పు ఉప్పు డ్రగ్సే కదా, డ్రగ్సే కదా.
నిజంగానే ఉప్పునే, నిజంగానే ఉప్పునే. భయపెట్టావు కదమ్మా నన్ను.
నిజంగానే జరుగుతా ఒకవేళ?
జరిగితే నా ప్రాణం పోద్దమ్మా, జరిగితే నా ప్రాణం పోద్దమ్మా.
మరి కార్లో ఎవరు వెంట లిఫ్ట్ ఇస్తా అంటే ఎక్కుతారా?
ఎక్కమమ్మా ఇంకెప్పుడు ఎక్కను నేను.
ఎక్కొద్దు ఇంకోసారి, అసలు ఎవరు కార్లు ఎక్కొద్దు.
బుద్ధి వచ్చింది ఇంకెప్పుడు ఎక్కమమ్మా, బుద్ధి వచ్చింది ఇంకెప్పుడు ఎక్కమమ్మా.
ఎవరైనా కార్లు ఎక్కితే ఇప్పుడు నిజంగానే ఎవరైనా చేస్తే అట్లా మిమ్మల్ని డ్రగ్స్ మర్డర్ ఏదో ఒకటి చేసి ఇరికిస్తే ఏం చేస్తారు?
ఇరుక్కుంటే ఇరుక్కుంటాము మరి ఏం చేస్తామమ్మా, ఇరుక్కుంటే ఇరుక్కుంటాము మరి ఏం చేస్తామమ్మా.
అంతేగా అంతేగా.
చాలు.
మరి మా ఛానల్కి హాయ్ చెప్పండి ఒకసారి. ఇంకోసారి ఎవరు కార్లు ఎక్కొద్దని చెప్పండి అని చెప్పండి.
హాయ్ హాయ్. ఇంకోసారి ఎవరైనా తెలియని వ్యక్తులు, అపరిచితులు ఎవరైనా పరిచయం అయితే దయచేసి కార్లు ఎక్కద్దు, ఇలాగే ఇరుక్కుంటారు.
ఇంకోసారి ఎవరు కార్ వాటర్ తాగండి కొంచెం.